Hi viewers, welcome to my channel Anu's vlogs. ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటంటే కొబ్బరన్నం విత్ కోడికూర. మరి ఎలా చేయాలో చూద్దామా? ఇదిగోండి కొబ్బరి పాలు. కొబ్బరన్నం చేయడానికి కొబ్బరి పాలు కావాలి కదండి. కొబ్బరి పాలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, లవంగా, దాల్చిన, ఇలాచి, అలాగే పలావాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా మరి అంటే కోడికూర చేయడానికి కూడా మనం సైమల్టేనియస్గా చూద్దామండి. కోడికూరకి కోడి చికెన్ తెప్పించానండి, ఒక పావు కేజీ. సో దానికి కావాల్సిన నేను కొలతలు చెప్తున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ కారం, ఒక స్పూను ఉప్పు, కొద్దిగా పసుపు వేసి శుభ్రంగా కలుపుకోవాలి. అలాగే చివరిగా ఒక 1.5 స్పూన్ ఏమో పెరుగు కూడా వేసి కలిపి పక్కన పెట్టుకుంటే మనం కూర వండుకునే టైంకి చక్కగా ఇవన్నీ కూడా ఆ చికెన్ ముక్కలకు పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. సో ఇలాగా మనం రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొబ్బరి అన్నం కావాల్సిన పాలు ఎలా తీసుకోవాలో చూద్దాం. కొబ్బరి పాలకి కొబ్బరి ముక్కలు ఇలాగా కట్ చేసుకుని మిక్సీలో మనం వాటర్ వేసుకుని తిప్పుకోవాలండి. మనం ఒక గ్లాసు బియ్యం చేసుకోవాలనుకుంటే కొబ్బరి అన్నం 2 గ్లాసులు మనకి కొబ్బరి పాలు అవసరం పడుతుంది. సో ఇప్పుడు నేను 1.5 గ్లాస్ చేయాలనుకుంటున్నానండి. కాబట్టి నాకు 3 గ్లాసులు కొబ్బరి పాలు కావాలి. అందుకోసం నేను ఏం చేశానంటే 6 చెక్కలు తీసుకున్నానండి, చిన్నవి. అంటే పాలు ఎంత చిక్కగా ఉంటే అంత టేస్టీగా వస్తుంది కొబ్బరి అన్నం. సో అలా చేసి నేను ఒక 3 గ్లాసులు కొబ్బరి పాలు రెడీ చేసుకున్నాను అన్నమాట. బాగా చిక్కగా ఉండేట్లుగా చేసుకున్నాను. ఇగో చూడండి, ఇలాగా మొత్తం ఒక స్ట్రైనర్లో వేసుకుని, పెద్దగా ఉంటాయి కదండి, వాటిలో వేసుకుని ఇలాగా మనం పాలు తీసుకుని ఆ కొబ్బరి పిప్పి పడేయాలన్నమాట. చాలామంది కొబ్బరి కూడా వేసుకుంటారు, బట్ ఆ టేస్ట్ కన్నా ఈ టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇగో చూడండి.
ఇది బాస్మతి రైస్. ఈ బాస్మతి రైస్ని మనం ఒక 1.5 గ్లాస్ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో 4 స్పూన్లు మామూలు నూనె వేసుకుని రిఫైండ్ ఆయిల్, ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ చాలా బాగుంటుంది, ఎన్హాన్స్ అవుతుంది అన్నమాట మనకి. సో అందువలన ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. వేసుకుని కొంచెం వేడెక్కిన తర్వాత ముందుగా ఇలాగా పలావాకు, అలాగే
యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకుని ఇలాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి, ఇంకా అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వాసన రాకుండా, పచ్చివాసన రాకుండా బాగా వేగేట్లుగా ఇలాగా వేయించుకోవాలి. తర్వాత మనం బియ్యం ముందుగా కడిగి ఉంచుకుంటాం కదా, ఆ బియ్యాన్ని ఇలాగా ఈ వేగిన ఉల్లిపాయ, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వీటిల్లో ఈ బియ్యం కూడా ఇలాగా వేసుకోవాలి. వేసుకుని కొద్దిగా ఈ బియ్యంకి అవన్నీ కూడా పట్టేట్లుగా ఒక 2 నిమిషాలు మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పాలు, ఇప్పుడు నేను గ్లాసున్నర బియ్యం వేసుకున్నాను కదండి, ఈ 3 గ్లాసులు కొబ్బరి పాలు ఇలాగా వేసుకోవాలి. బాగా చిక్కగా ఉన్నాయి చూసారా పాలు. నేను మీకు చెప్పినట్లుగా 3 గ్లాసులకి 6 చెక్కల కొబ్బరికాయ ముక్కలు తీసుకున్నాను అన్నమాట. సో అందువల్లనే ఇంత చిక్కగా వచ్చాయి. ఇలా చిక్కగా ఉంటేనే మనకి కొబ్బరన్నం టేస్ట్ వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మనకి అసలైన ఇంగ్రీడియంట్ కొబ్బరి పాలే అన్నమాట. కొబ్బరి పాలు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇగో చూసారా, చాలామంది కూరల్లో కూడా వాడుకుంటారండి ఈ కొబ్బరి పాలని. సో అలా కలిపిన తర్వాత మనం కుక్కరు మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే కొబ్బరి అన్నం రెడీ అయిపోతుందన్నమాట. ఈలోపు మనం అది చల్లారి తీసేలోపు కూర chicken curry దీనికి కాంబినేషన్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో chicken curry మనం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ప్యాన్ తీసుకుని అందులో కూరకి సరిపడా ఒక 3 నుంచి 4 స్పూన్లు నూనె వేసుకుని ఒక 2 ఉల్లిపాయ ముక్కలు ఇలా వేసుకుని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్ పీసెస్ని, ఆ మ్యారినేట్ చేసుకున్న ఆ చికెన్ పీసెస్ని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మనం వేయించుకోవాలన్నమాట చికెన్ పీసెస్ని. తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు, అంటే ముందు ఆ ముక్కలకి సరిపడా వేసాము. ఇప్పుడు మరి కొంచెం మళ్ళీ వాటర్ అది వేసుకుంటాం కదండి గ్రేవీకి. సో ఆ గ్రేవీకి సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కారం కొంచెం ఎక్కువగా తినేవాళ్ళు ఒక ఫుల్ స్పూన్ వేసుకోవచ్చు, బట్ మేము కొంచెం తక్కువగానే తింటాం కాబట్టి ఒక అర స్పూనే వేసాను. తర్వాత మనకి చికెన్ మసాలా ఉంటుంది కదండి, ఆ చికెన్ మసాలా ఒక 2 to 3 spoons వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి చికెన్ కర్రీ. సో ఇలాగా ఒకవేళ ఇలా బయట మనం దొరికే చికెన్ ఈ మసాలా ఇష్టం లేకపోతే ఇంట్లోనే మనం లవంగా, దాల్చిన, యాలకులు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి మనం ఇంట్లోనే మసాలా కూడా చేసుకోవచ్చండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసుకుని చేసుకోవచ్చు. సో అవి వేసేసిన తర్వాత మనం కొద్దిగా నీళ్ళు వేసి దీన్ని బాగా మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చికెన్ బ్రాయిలర్ చికెనే కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. సో ఇలాగా శుభ్రంగా మనం కలిపేసి ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే మనకి కూర రెడీ అయిపోతుందండి. ఇదిగో చూసారా ఎంత చాలా యమ్మీగా కనబడుతుంది కదా కూర, చూడండి. సో అయిపోయింది, కూర రెడీ అయిపోయిందండి. ఫైనల్గా మనం ఇందులో కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే అయిపోయినట్లే. సో చూడండి, ఇప్పుడు కుక్కర్ కూడా చల్లారింది. మీన్వైల్ నేను రైతా కూడా చేశానండి. రైతా మీకు తెలుసు కదా, ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు మనం పెరుగులో వేసుకుని పైన ఉంటే క్యారెట్ అవి కూడా తురుముకుని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది రైతా. రైతా ఎప్పుడు కూడా చాలామంది మజ్జిగలో వేసేస్తారండి, కానీ మీరు పెరుగులో వేసుకుని చేయండి, రైతా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పెరుగు, చిక్కటి పెరుగులో ఈ రైతా వేసి చేసుకుంటే, ఉల్లిపాయలు వేసుకుని చేసుకుంటే రైతా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇదిగోండి చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి, రైతా రెడీ అయిపోయింది. సో ఫైనల్గా గ్రేవీ ఉంటేనే కదండి బాగుంటుంది. కొబ్బరన్నంలో కలుపుకోవడానికి రైతాతో పాటు గ్రేవీ, చికెన్ కర్రీ గ్రేవీ ఉంటేనే బాగుంటుందన్నమాట. సో ఈ రెండు రెడీ అయిపోయండి. ఫైనల్గా ఇప్పుడు మనం కొబ్బరి అన్నం కూడా తీసి వేసుకుంటే ఇవాళ ఫుడ్ మాకు రెడీ అయిపోయిందండి. చూడండి చాలా టేస్టీగా కనబడుతుంది కదా కొబ్బరి అన్నం, చూడ్డానికి కూడా టెక్స్చర్ చాలా టేస్టీగా కనబడుతుంది. ఎందుకంటే ఇందులో మనం ఓన్లీ కొబ్బరి పాలు వేసాం, అలాగే నెయ్యి కూడా వేసాం కాబట్టి స్మెల్ కూడా చాలా నోరూరుస్తుందండి, నోరు ఊరిపోతుంది ఆల్రెడీ అప్పుడే నాకు. సో చూడండి ఎంత టేస్టీగా అనిపిస్తుంది కదా.
ఫైనల్గా ఇందులో మనం జీడిపప్పు కూడా కొద్దిగా క్యాష్యూ ఫ్రై చేసి పైన వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇదిగోండి, బాగుంది కదా, చూడడానికే చాలా యమ్మీగా కనబడుతుంది కదా. సో ఒకసారి మరి టేస్ట్ చేసి చూద్దామా? కొద్దిగా ఒక పెసర టేస్ట్ చేసి చూద్దాం. చాలా టేస్టీగా ఉందండి. సో మీరు కూడా ఒక సండే ఇలా ట్రై చేయండి. అంటే ఇలా చెప్పడం వల్ల మీకు చాలా ప్రాసెస్ పెద్దది అనిపిస్తుంది, కానీ చాలా సులువుగా మనం చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి.